తెలంగాణ రాష్ట్రంలో వలస ఆదివాసీలు కొన్ని వేల మంది ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక 50-60 సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యవసాయాలు చేసుకుంటా బతికే దానికోసం ఎక్కడి నుంచో వచ్చారు. వాళ్ళు ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వచ్చేటప్పుడు ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మీ అందరికీ ఆడ సుల్ముద్దుడు పేరుతోనే నానా ఇబ్బందులు ఉన్నాయని చెప్పని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఉన్నటువంటి అవకాశాలు మొత్తాన్ని కూడా వాళ్ళని ఉంచేదానికోసం ప్రయత్నం చేశారు. అయినా ఇవాళ ఉన్న ప్రభుత్వం, మొన్న ఎన్నికలకు ముందు ఇక్కడున్న ప్రభుత్వం కూడా చెప్పింది, మేము కనుక ప్రభుత్వం వస్తే ఆదివాసీలు ఎక్కడున్న వాళ్ళందరికీ కూడా పోడు పట్టాలు ఇస్తామని, వాళ్ళకు ఉన్నటువంటి ఇళ్ల వసతులు కూడా కల్పిస్తామని అన్నారు. కానీ ఇవాళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో, ముఖ్యంగా మరి బూర్గంపాడు నియోజకవర్గంలో బూర్గంపాడు ప్రాంతంలో ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఏదైతే ఆ ప్రాంతంలో బతుకుతా ఉన్నారో వలస ఆదివాసీలు వాళ్ళ పట్టా భూముల్లో వాళ్ళ భూముల్లో ఉండకుండా గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ఆర్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన కొన్ని వలసవాదులకు పట్టాలు ఇచ్చాడు. ఆ పోడు భూముల పట్టాలను కూడా ఇవాళ ఫారెస్ట్ అధికారులు వాళ్ళు కందకాలు కొట్టేసి వారిని ఆ భూముల్లో లేకుండా బయటికి పంపించేదానికి విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంతటితో ఆగిన వాళ్ళు కాదు, ఇవాళ ఉన్నటువంటి ఇవాళ అడవులు కొడతా ఉన్నారు, ఇవాళ మా అడవులు పాడు చేస్తున్నారు అంటున్నారు. ఇవాళ కాదు, వాళ్ళు 25-30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పిల్లల్ని జల్లల్ని పెట్టుకొని కడుపు పోయించుకొని బతకడానికే ఇక్కడ ఉన్నారు అడవుల్లో. అయినా సరే ఉంది, వాళ్ళు ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు బయటకు వెళ్ళగొట్టేదానికోసం విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంతేకాదు, ఇవాళ పత్తి చేలు వేసుకునేదాకా కళ్ళు మూసుకొని కూర్చున్నారు. పత్తి చేలు వేసిన తర్వాత ఇవాళ పూతకి కాతకి వచ్చే టైంలో కాయలున్న చేలు కూడా పీకేసి పక్కన పడేసి వాళ్ళందరినీ హెరాస్మెంట్ చేస్తా నానా ఇబ్బందులు భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఈ గురి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ ప్రభుత్వం దిగి వచ్చి ఏదైతే వలస ఆదివాసీలను ఆనాడు 30-40 ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలో ఉన్నారో ఆ ఆదివాసీలకి వాళ్ళ కాస్తులో ఉన్నటువంటి 5 ఎకరాలు 10 ఎకరాలు 10 ఎకరాల వరకు ఉండడానికి అవకాశం ఉన్నది ఆదివాసీ గిరిజనులకి. ఆ 10 ఎకరాల వరకు కూడా వాళ్ళకి ఆదివాసీలకు పట్టాలు ఇవ్వాలి. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములు అన్నిటికి కూడా వాళ్ళు నీటి వనరులు కల్పించాలి. నీటి వనరులే కాదు, దానికి వాళ్ళ అడవుల్లో ఉన్నటువంటి వాళ్ళకి రహదారులు లేక నానా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రహదారులు పోసుకోవడానికి కూడా ఫారెస్ట్ అధికారులు అడ్డం తిరిగి ఆ దారులు కూడా పోయనీయకుండా అడ్డపడతా ఉన్నారు. ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆదివాసీ గిరిజనులు ఎక్కడున్నారో వాళ్ళ కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీగా దేనికైనా త్యాగానికి సిద్ధపడతాము, ఏ త్యాగాలకైనా సిద్ధపడతాం. కానీ మేము కొత్త అడవులు కొట్టం, పాత భూముల్ని వదలం, కొత్త ఒక్క చెట్టు కూడా కొట్టం. మాకు కూడా పర్యావరణం అవసరం ఉంది, మాకు కూడా వర్షాలు కావాలి, వర్షాలు పడాలి. మేము కూడా పర్యావరణాన్ని కాపాడటానికి సిద్ధంగానే ఉన్నాం. అయినా సరే కొత్త అడవులు కొట్టం, పాత భూములు వదిలిపెట్టం. మా పాత భూములన్నింటికి కూడా పట్టాలు ఇవ్వాలి. ఆ పట్టాలు ఏదైతే మేము గ్రామాలు కట్టుకున్నామో ఆదివాసీలు అడవులలో కట్టుకున్నటువంటి ఆదివాసీలకి అందరికి కూడా ఇళ్ల స్థలాలతో పాటు ఇళ్ళు మేము కట్టుకున్నటువంటి స్థలాల్లో మాకు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలి. ఇవాళ 3500, 4000 ఇళ్ళు ఓ నియోజకవర్గానికి ఇచ్చామంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు. ఆ ఇచ్చిన ఇళ్ళు కూడా కట్టుకోవడానికి కట్టుకోనివ్వకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడ్డం తిరుగుతూ ఉంది. ఈ అన్నిటి మీద కమ్యూనిస్ట్ పార్టీగా పోరాటం చేసి ఇవి సాధించుకునేదాకా ఈ ప్రభుత్వంపై పోరాటం చేస్తామని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తాం.